హలో, Shourya muchatlaku స్వాగతం. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటో గెస్ చేయండి. మీరు యూట్యూబ్లో ఇప్పటి వరకు ఇలాంటి వీడియోని చూసే ఉండరనమాట. ఇలాంటి వీడియోని కూడా పోస్ట్ చేస్తారా యూట్యూబ్లో అనే విధంగా నేను ఈ వీడియో చేయబోతున్నాను. ఈ వీడియోలో మీ అందరికీ యూజ్ అయ్యేలాగా కూర కారం పొడి, అలాగే మిరప్పొడి అంటారు, ఎర్ర కారం అంటారు, కూరల్లో వేసుకునే కారపొడిని ఎలా చేసుకోవాలి అనే దాన్ని నేను ఈ వీడియోలో చూపించబోతాను అనమాట. ఈ వీడియోలో నేను కరెక్ట్ మెజర్మెంట్స్ చూపిస్తాను. హాఫ్ కేజీ ఎండుమిర్చికి ఎలాంటి మెజర్మెంట్స్లో ధనియాలు, జీలకర్ర ఇలాంటివన్నీ తీసుకోవాలి, ఎలా ఎండబెట్టుకోవాలి, ఎలా దీనిని ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా శుభ్రంగా ఎలాగైతే మిరప్పొడి చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
సో ఇలాగ ఎర్రటి కారపొడి మన కూరలలో, పులుసులలో, అలాగే ఊరగాయల్లో వాడుకోవడానికి మిరప్పొడిని ఎక్కువ రోజు నిల్వ ఉండే విధంగా ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు వీడియో చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫస్ట్ మనమైతే ఇలాగా అర కేజీ ఎండుమిర్చిని తీసుకోవాలన్నమాట. కారపొడి ఎండుమిరపకాయలు దొరుకుతాయి. సో వీటిని ఇలాగ ఒక అర కేజీ అంటే 500 గ్రామ్స్ తీసుకోవాలన్నమాట మెజర్మెంట్లో. అలాగే ఇవి వచ్చేసి ధనియాలండి, ఒక హాఫ్ కప్పు ధనియాలు, ఒక గ్రాముల్లో అయితే 125 గ్రామ్స్ అనమాట. సో ధనియాలను తీసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 1 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూన్లో హాఫ్ అంటే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అయితే తీసుకోవాలి. తర్వాత ఎండుమిర్చిని శుభ్రంగా ఇలాగ ఒక వైట్ క్లాత్ కానీ ఏదైనా కాటన్ క్లాత్ కానీ తీసుకొనేసి ఎండుమిర్చి ప్రతి ఒక్కదాన్ని ఇలాగైతే మనము తుడుచుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవి ఎండబెట్టేటప్పుడు చాలా డస్ట్ అవి పడుతూ ఉంటాయి కదా. సో ఇలాగ మనం తుడుచుకోవాలి. ప్రతి ఎండుమిర్చిని ఓపికగా తుడుచుకొని చక్కగా ఇలాగ తొడాలైతే తీసేయాలన్నమాట. నేను ఒక హ్యాండ్తో వీడియో తీస్తూ ఉన్నాను కాబట్టి ఇలా తీసాను. సో మీరు చక్కగా 2 హ్యాండ్స్ని యూజ్ చేసి ఒక్కొక్క ఎండుమిర్చిని తుడుచుకొని తొడేలు అయితే తీసేయాలన్నమాట. తొడేలు వేస్తే ఏమవుతుందంటే చెత్త చెత్తగా అయిపోయేసి మనకి కారపొడి కలర్ అనేది తగ్గిపోతుంది, ఘాటు కూడా తగ్గిపోతుంది. కాబట్టి ప్రతి దానికి తొడెమలు ఇలాగ తీసేసుకోవాలన్నమాట. సో ఇలాగా ప్రతి ఎండుమిర్చిని చేసుకున్న తర్వాత ఈ ఎండుమిర్చీలని ఖచ్చితంగా 2 రోజులైనా సరే ఎండలో పెట్టుకోవాలి, ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. ఎండలో పెట్టిన తర్వాతనే ఆ ఎండుమిర్చి బాగా క్రిస్పీగా అవుతాయి. సో ఇలాగ తొడాలు తీసేసిన తర్వాత ఈ తొడాలన్నింటినీ పడేసేయాలి. అలాగే కొన్ని ఎండుమిర్చీలు కలర్ మారి ఉంటాయి అన్నమాట, ఎల్లో కలర్లో, అలాంటివి కూడా తీసేసుకోవాలి. తీసుకొని వీటిని మనము తిరగమాతలోకి వాటిలోకి ఉపయోగించుకోవచ్చు. బట్ ఎండుమిర్చిలో ఈ కారంలో మాత్రము యూజ్ చేయకూడదు అనమాట, ఎందుకంటే కారపొడి పాడైపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి. సో ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు మెజర్మెంట్స్ చూపించాను కదా, ఇవన్నీ వచ్చేసి 125 ml అంటే హాఫ్ కప్ అనమాట. సో ఈ విధంగా మనము వీటిని కూడా ఎండలో పెట్టుకోవాలి. 2 రోజులు ఖచ్చితంగా ఎండలో పెట్టుకొని ఎండబెట్టుకోండి.
తర్వాత వీటన్నిటిని ఒక కవర్లో వేసేసి ఈ విధంగా మిల్లుకి పంపించేస్తే వాళ్ళు 2 సార్లు మనకైతే మరపట్టించి ఇస్తారనమాట. సో తెచ్చుకున్న తర్వాత కూడా వెంటనే ఇలాంటి పాలిథిన్ కవర్లు పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో దీన్ని బాగా ప్యాక్ చేసేసి పెట్టేసుకోవచ్చు. సో వాళ్ళు 2 సార్లు అయితే మరపట్టిస్తారు. తెచ్చిన వెంటనే కూడా మనం కవర్ని గట్టిగా కట్టేసి పెట్టేసుకోకూడదు, ఎందుకంటే వేడి ఉంటుంది కాబట్టి మిషన్లో వేసినప్పుడు అది తడి ఫామ్ అయ్యి బూజు వచ్చేసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మనము చక్కగా వాటిని చక్కగా ఎండబెట్టుకొనేసి తరువాత మాత్రమే మనము పిండి మిల్లుకైతే పంపించుకొని కారపొడిని పట్టించుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే కారపొడి మీకు హాఫ్ కేజీ కారపొడి మినిమము 3 to 4 months అయితే వస్తుంది. ఇంకా కొంచెం తక్కువ వాడే వాళ్ళకైతే 6 మంత్స్ గ్యారంటీ వస్తుంది అనమాట. దీన్ని దాచుకోవడం ఎలాగంటే ఇలాగ నాకు చూపించిన విధంగా పాలిథిన్ కవర్లోనే పెట్టేసుకొని ఏదైనా రబ్బర్ బ్యాండ్ పెట్టేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి. పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు అవసరమైనప్పుడు మాత్రము తడి చెయ్యి లేకుండా, తడి స్పూను పెట్టకుండా బాగా డ్రైగా ఉండే చెయ్యి అలాగే డ్రైగా ఉండే స్పూన్తోనే కొంచెం కొంచెం కారపొడి తీసుకొని చక్కగా ఒక డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే మీకు 6 మంత్స్ వరకు యూజ్ అవుతుంది. మీకు కావాల్సినంత వరకు కారపొడి చిన్న డబ్బాలో తీసి ఉంచుకోండి. అంతేగాని ఒకేసారి డబ్బాలో బయట పెట్టేస్తే కలర్ మారిపోతుంది, అలాగే ఘాటు కూడా తగ్గిపోతుంది అనమాట. ఈ విధంగా టిప్స్ని ఫాలో అయ్యి చక్కగా మీరు మిరప్పొడిని ఈజీగా చేసుకోవచ్చు. ఇక నుంచి అమ్మల్ని, అత్తమ్మలని, వాళ్ళని వీళ్ళని అడగాల్సిన అవసరం లేకుండా చక్కగా మనమే ఇలాగ చేసుకోవచ్చు. నేనైతే ఈ ఎండుమిర్చిని డీమార్ట్లోనే తెచ్చుకున్నానండి. నాకు హాఫ్ కేజీ 140 రూపీస్కి వచ్చింది. ఇంకా ధనియాలు అవి ఇవి కలిసి ఒక 20 రూపీస్ అవుతుంది అనమాట. చక్కగా 160 రూపీస్కి అండ్ మరపట్టించినందుకు 30 రూపీస్ అయితే అయింది. టోటల్ నాకు 180 రూపీస్కే చక్కగా హాఫ్ కేజీ మిరప్పొడి అయితే వచ్చేసింది అనమాట. హోమ్ మేడ్, మన కడుపులో మంటలు ఏం రాకుండా ఉంటాయి. చక్కగా ఓపిక్గా మీరందరూ కూడా మిరప్పొడిని ఇంట్లోనే తయారు చేసుకోండి, అలాగే యూజ్ చేసుకోండి. అండ్ ఈ ఎండుమిర్చిలు ఒలిచేటప్పుడు మాత్రము ముక్కుకి మాస్క్ కానీ ఏదైనా క్లాత్ కానీ వేసుకొని తుంచుకోండి, ఎందుకంటే ఘాటు వల్ల బాగా కారం ఎక్కువ అయిపోతుంది, తుమ్ములు వచ్చేస్తాయి అనమాట. సో ఈ విధంగా అయితే మిరప్పొడిని చేసుకోండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.